బ్రహ్మోత్సవాల ప్రారంభంలో సీఎం రేవంత్ దంపతులు ఇద్దరు మంత్రులకు పెద్దపీట, విక్రమార్కకు భట్టి విక్రమార్కకు చిన్నపీట వేసినటువంటి అంశం అయితే కనిపిస్తూ ఉంది. చెలరేగిన వివాదం, మొన్న ఫోటో తొలగింపు, నేడు చిన్నచూపు, డిప్యూటీ సీఎం పట్ల కాంగ్రెస్ తీరుపై విమర్శలు, దైవ సన్నిధిలో వివక్ష వివక్షతపై దళిత నేతల ఆగ్రహం, రేవంత్ క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చెప్తున్నటువంటి అంశం, కాంగ్రెస్ నిజ స్వరూపం ఇది అని చెప్పేసి బాల్క సుమన్ గారు అంటున్నటువంటి అంశం, దళితులు బీసీలపై కాంగ్రెస్ది వివక్ష అని చెప్పేసి కల్వకుంట్ల కవిత గారు అన్నటువంటి అంశం అయితే కనిపిస్తూ ఉంది. వాస్తవానికి మొన్నటిదాకా కూడా కొన్ని పేపర్లలో భట్టి విక్రమార్క గారి ఫోటో లేచిపోయింది లేచిపోయింది I means in తీసేసిరు, లేదు వేయలేదు. యాదగిరి గుట్ట, నమస్తే తెలంగాణలో కూడా యాదాద్రిని తీసేసి యాదగిరి గుట్ట అనే రాసిర్రు. యాదగిరి గుట్ట బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సతీ సమేతంగా లక్ష్మీ నరసింహస్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా పూజాది పూజాధికాల్లో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కొండా సురేఖ తదితరులు ఉన్నారు అని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నాం. ఇగో ఉప ముఖ్యమంత్రి వర్యులు వెంకటరెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు మన సీఎం, సీఎం గారి సతీమణి ఉత్తమ్ గారు, ఈ పక్కన కొండా సురేఖ గారు, ఇటు చివరన నేను ఇందాక చెప్పినట్టు అటు చివరన భట్టి గారు ఉన్నారు. భట్టి గారు దళిత ఉప ముఖ్యమంత్రి, దళిత దళిత ఉప ముఖ్యమంత్రి కింద కూర్చున్నాడు. ఈ పీటలు పెద్దగా ఉన్నాయి వీళ్ళు ఎక్కువ, ఎందుకనంటే ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పీటలు వేసిర్రా, లేకపోతే నిజంగా ఎత్తులో ఉండాలని వేసిర్రా, లేకపోతే అనుకోకుండా అలా జరిగిపోయిందా అన్న అంశాలు అయితే తెరపైకి వస్తూ ఉన్నాయి. అంటే వాంటల్లి కూడా జరగదు. ఎందుకనంటే అక్కడ ఇప్పుడు సీఎం హోదాలో ఒక వ్యక్తి ఎక్కడికి పోయినా కూడా అక్కడ చుట్టూ ఉన్న పరిసరాలను అయితే ఖచ్చితంగా క్యాప్చర్ చేస్తూ, అది సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే ప్రింట్ మీడియాలో కావచ్చు, లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ప్రచురణ జరుగుతుంది, పబ్లిక్ అవుతుంది, పబ్లిక్లోకి వెళ్ళిపోతుంది అన్నదైతే సీఎంగా అయితే రేవంత్ రెడ్డి గారికి అయితే తెలుసు. ఎందుకు అని అంటే సోషల్ మీడియాను ఎట్లా వాడుకోవాలి, ఎట్లా వాడుకుంటే ఏం జరుగుతుంది, సోషల్ మీడియాకు ఉన్న పవర్ ఏంది అని అన్నది పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి గారికి తెలుసు. అంటే media power I mean. So అటువంటి వ్యక్తి ఇది అనుకోకుండా జరిగింది అనుకోవడానికైతే లేదు. లేకపోతే వీరిద్దరికీ ఉన్నటువంటి స్నేహ సంబంధం వల్ల నువ్వు ఈడ కూర్చో వెంకరెడ్డి, నేను ఈడ కూర్చుంటా అని అంటే తప్పులేదు, అది ఏం చేయలేము. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే ఈమె కొండా సురేఖ గారు, కొండా సురేఖ గారు ఏ మంత్రివర్యులు మీకు అందరికీ తెలిసింది. వాళ్ళు పోయింది ఏడికి? గుడికి. ఏడ కూర్చోవాలి? రేవంత్ రెడ్డి ప్రోటోకాల్ ప్రకారం ఇట్లనే కూర్చోవాలన్నా, రేవంత్ రెడ్డి తర్వాత ఉత్తమ్ కుమార్, ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఈ ఇద్దరి ఇద్దరి పక్కన అటు ఇంకొక ఒక్కొక్క సామాజిక వర్గం, ఇటు ఇంకొక సామాజిక వర్గం కూర్చోవాలన్నా అన్నది కొంచెం చర్చనీయాంశంగా మారింది. అది ఒకవేళ అనుకోకుండా, అది కావాలనే కాదు, లేకపోతే కించపరచాలనే కాదు, అది అనుకోకుండా జరిగింది అని అంటే దీనిపైన అసలు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. బట్ అనుకోకుండా జరగకుండా అది వాంటెడ్లీ జరిగింది అన్నప్పుడైతే అది పెద్ద చర్చకు దారితీస్తుంది. ఆల్రెడీ దీనిపైన చాలా చర్చలు అయితే నిన్న జరుగుతూ వస్తూ ఉన్నాయి. సో దీన్ని పరిగణలోకి తీసుకొని మళ్ళా పునరావృతం కాకుండా అట్లీస్ట్ ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రియే కదా తెలంగాణ రాష్ట్రానికి రిప్రజెంటేటివ్గా ఉండేది. సో తర్వాత కూర్చోవాల్సిన పరిధి, కూర్చోవాల్సినటువంటి ఆస్కారం ఎవరికి ఉంటుంది అన్నది కూడా గమనించాలి. యాజ్ పర్ ప్రోటోకాలే మాట్లాడుకుందాం. సరే, మీరు ప్రోటోకాల్లో ఉన్నప్పుడు మీ ఫ్రెండ్ రిలేషన్స్ అంటే కూర్చు కూర్చునేటప్పుడు ఎవరైనా కూడా కలిసిమెలిసి ఉంటారు. ఇద్దరు భార్యాభర్తలు కూడా ఇంట్లో ఉన్నప్పుడు ఓ రకంగా ఉంటారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, లేకపోతే మాట అనుకుంటారు. అదే పబ్లిక్లో పోగానే కొంచెం డిగ్నిటీ అనేది మెయింటైన్ చేస్తారు. అది పబ్లిక్లో పబ్లిక్లో ఉన్నాము అన్నది అవగాహన కల్పిస్తుంది. సరే, మీకు ఫ్రెండ్లీ రిలేషన్షిప్ ఉండొచ్చు, వట్టిగా మీరే ఉత్తమ ఇంట్లో అంటే కుటుంబ సభ్యులు కలిసినప్పుడు, లేకపోతే స్నేహపూర్వకంగా ఇంటికి పోయినప్పుడు, రాత్రిపూట కూర్చోవడానికి పోయినప్పుడు, ఇంట్లో సిట్టింగ్కు నైట్ సిట్టింగ్కు పోయినప్పుడు రేవంత్ రెడ్డి గారు నిలబడుతుండొచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కుర్చీ మీద కాలు మీద కాలు వేసుకొని కూర్చుండొచ్చు. అది ఎవరికి కనబడది, అది ఎవరికి అవసరం కూడా లేదు. ఎందుకంటే అక్కడ మీరు ఏం చేస్తున్నారు ఏంది అని అన్నది తెలంగాణ ప్రజలకు అవసరం లేదు. కాకపోతే ఇక్కడ ఒక ప్రోటోకాల్ తోటి మీరు ఆ బ్రహ్మోత్సవాలకు పోయే క్రమంలో ఇలా కూర్చోవడము, ఇలా ఉండడము అనేది కొంచెం అందరికీ తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు కూడా కొంచెం ఆశ్చర్యార్థకంగా అనిపించింది, అరే గట్లెట్లా జరిగింది అని. సో ఇది ఒక్కటి మీరు కరెక్షన్ చేసుకుంటారు, భవిష్యత్తులో ఇటువంటిది జరగద్దు, జరగబోదు, జరగకూడదు అని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. సరే, దీనికి సంబంధించి వార్త చదువుదాం. బట్టీకి చిన్నపీట, యాదాద్రి నరసన్న సన్నిధిలో డిప్యూటీ సీఎంకు అవమానం. అది బట్టి మీద ఏమన్నా వార్ నడుస్తుందా, ఇంటర్నల్ వార్ నడుస్తుందా అన్నదానికి నిన్న అయితే క్లియర్గా కొంచెం అవుననే అని అనిపించేటటువంటి సమాధానం అయితే కనిపించింది. మరి ఏం జరగబోతుంది, ఎందుకు ఇట్లా చేస్తూ ఉన్నారు వీళ్ళు అని అన్నది గమనించాల్సినటువంటి అంశం అయితే మనం చూస్తూ ఉన్నాం. మొత్తానికి వీళ్ళు ఇలా చేయడం అనేది కొంచెం ఇబ్బంది ఇబ్బంది పెట్టేటటువంటి అంశం. దయచేసి ఇది గమనించి పునరావృతం కాకుండా తెలంగాణ ప్రజలు నిజంగా ఆత్మగౌరవంతో ఉండేటటువంటి వ్యక్తులు, సో ఎవరికి అన్యాయం జరిగినా కూడా ఊరుకోరు మీ క్యాబినెట్లో. నిజంగా రేపటి నాడు ఏ ఏ కారణం లేకుండా మీరు ఉత్తమ్ను ఉత్తమ్ను కావచ్చు, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కావచ్చు, చిన్న చూపు చూసినా కూడా తెలంగాణ సమాజం ఒప్పుకోదు. ఊరికే అట్లా చేస్తే ఊరుకోరు అని అంటున్నా. సో దయచేసి ఇది గమనించాలి. ఖచ్చితంగా భట్టి గారికి నిజంగా నేను ఇందాక చెప్పినట్టు వాంటెల్లి జరిగితే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ప్రవీణ్ కుమార్ గారు అన్నట్టుగా దానికి రేవంత్ రెడ్డి గారు స్పందిస్తూ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకు అంటే అక్కడ సీఎం గారు ఉన్నారు, సీఎం గారు లేకుండా అక్కడ జరిగింది అని అంటేనేమో అది వేరే అంశం. సీఎం గారు అక్కడ రిప్రజెంట్ చేస్తూ ఉంటారు, యాజ్ పర్ ప్రోటోకాల్ ఏ విధంగా ఉంటుంది అని అన్నది తనకు పూర్తి స్థాయిలో తెలుసు, అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లకు కూడా తెలుసు. అండ్ ఇంకా పోతూ ఉంటే అంటే యాదాద్రికి పోతూ ఉంటే నడుస్తూ ఉంటే కూడా ముంగటి రోల మొత్తం ఒక సామాజిక వర్గం. ఇక నేను ఆ సామాజిక వర్గానికి శత్రువునైతే కాదు, లేకపోతే ఇంకోటి అయితే ఇంకోటి కాదు, కానీ అట్లా చేస్తా వెనకనేమో ఏడనో ఉన్నాడు భట్టి విక్రమార్క గారు, ఏడనో సామాజిక వర్గమో ఇంకోటో ఇంకోటో కాదు, ఆడ పదవి ఉంది. ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి భట్టి విక్రమార్క గారు. భట్టి విక్రమార్క గారికి సముచిత న్యాయం కలగాలి కదా, ఖచ్చితంగా సముచితంగా వాళ్ళను ప్రోత్సహించాలి, వాళ్ళని పక్కన పెట్టుకోవాలి యాజ్ పర్ ప్రోటోకాల్. ఇక వ్యక్తిగతంగా ఏమున్నది ఏంది అని అనేది పక్కన పెడితే మీరు పదవి ఇచ్చిర్రు, ఏఐసిసి ఓ పదవి అప్పచెప్పింది, ఆ పదవికి అనుగుణంగా తెలంగాణ ప్రజలు చూడాలనుకుంటారా చూడాలనుకోరా? ఇటువంటి జరిగినప్పుడు ఇబ్బంది అనిపిస్తుందా అనిపించదా? ఇది గమనించాలి ఖచ్చితంగా. రేవంత్ రెడ్డి గారు ఏదో రకంగా సరే గట్టిగా చెప్పా అంటే చెప్పలే, భట్టి విక్రమార్క గారు అలా కూర్చోబెట్టినందుకు నేను క్షమాపణ చెప్తున్నానని చెప్పేసి ఎప్పుడు చెప్పడు. గతంలో కూడా ఒకసారి చెప్పిండు, ఎవరు అద్దంకి దయాకర్ గారి విషయంలో నేను మొదటిసారి జీవితంలో నేను సారీ చెప్తా ఉన్నా అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో సారీ చెప్పరు కావచ్చు, కానీ ఏదో రకంగా అటువంటి జరగదు అని అన్నది ప్రజలకు మీరు తెలియజేస్తే బాగుంటుంది అన్నది నా ఉద్దేశం. మళ్ళీ రిపీట్ చేయము అని చెప్పి చెప్పకనైనా సరే కానీ ఎట్లనైనా సరే చెప్పండి, ఆ అంశాన్ని మీరు ప్రస్తావిస్తారు, దేన్నైనా మీరు పాజిటివ్గా తీసుకుంటారు అన్నది అయితే మాకున్నది. తెలంగాణ ప్రజలు కొంచెం నమ్ముతూ ఉన్నారు, అందుకే మిమ్మల్ని నమ్మి గెలిపించుకున్నారు, మిమ్మల్ని సీఎం పదవిలో సీఎం కుర్చీలో కూర్చో కూర్చోబెట్టుకున్నారు. దయచేసి ఇది గమనించాలి మీరు. ఖచ్చితంగా ఏదో రకంగా భట్టి విక్రమార్క గారిపైన ఎటువంటి చిన్న చూపు లేదు. పత్రికా ప్రకటనలో ఆయన ఫోటో తొలగించడం ఒక అంశం అయితే, నిన్న అందరికీ ఒక పెద్ద పీట వేస్తే ఆయనకు ఒక చిన్న పీట వేయడం అనేటువంటి అంశాలు అయితే మీరు ప్రస్తావించకపోయినా కూడా డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో దానికి సంబంధించిన వార్త పైన ఖచ్చితంగా స్పందిస్తారు అని చెప్పేసి అయితే అనుకుంటున్నాం. దాదాపు మీ దృష్టి కూడా ఈ వార్త వచ్చే ఉంటుంది. ఎందుకనంటే నిన్న యాదాద్రికి మీరు పోయి ఏం చేసారు అన్న అంశం కంటే కూడా అక్కడ ఏమేం జరిగింది అన్న అంశాల కంటే కూడా ఈ అంశం కొంచెం చర్చనీయాంశంగా మారింది. ఒకవేళ ఇది జరగకపోతే ఏం జరుగుతూ ఉండే అంటే కేసీఆర్ కట్టించిన గుడికి కేసీఆర్ కట్టించిన గుడికి కేసీఆర్ పెద్ద అభివృద్ధి చేసినటువంటి ప్రాంతానికి రేవంత్ రెడ్డి గారు పోయిర్రు అనేది చర్చనీయాంశంగా మారుతూ ఉండే. సో మరి దాన్ని ట్రోల్ చే దాన్ని కప్పిపుచ్చడం కోసం ఇది ఒకటి కావాలని ఒక స్టంటా, పిఆర్ స్టంటా, ఏం జరిగింది ఏంది అన్నది అయితే తెలంగాణ ప్రజలు తెలుసుకోలేకపోతా ఉన్నారు. దయచేసి గమనించాలి. సరే, మొత్తానికి ఏంది అని అన్నదైతే దీనిపైన స్పందిస్తూ ఖచ్చితంగా కొంచెం స్పందించి మాట్లాడితే బాగుంటుంది అని చెప్పేసి తెలంగాణ ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు, అన్ని సామాజిక వర్గాల వారు.